అక్షయ తృతీయ రోజున ఇంట్లో చీకటి ఉండకూడదని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడైనా మీ ఇంటికి రావచ్చు. చీకటి పడితే ఆమె తిరిగి వెళ్ళిపోతుంది. అక్షయ తృతీయను వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడానికి అనుకూలమైన సమయం ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమై ఏప్రిల్ ఇరవై మూడు ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు గోల్డ్ మాత్రమే కాదు, ఏదైనా కొనుగోలు చేయవచ్చు. ఉదాహరణకు ఇల్లు, కారు లేదా భూమి. హిందూ మతంలో అక్షయ తృతీయ అబుజ ముహూర్తాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ రోజున కళ్యాణం లేదా మరేదైనా శుభకార్యాలు చేయడం వల్ల ఎన్నో రెట్లు ఎక్కువ ఫలాలు లభిస్తాయి. దీనితో పాటు ఈ రోజున బంగారం మరియు వెండితో పాటు లక్ష్మికి సంబంధించిన ఇతర వస్తువులను కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. అక్షయ తృతీయ నాడు మనం ఏ పని చేపట్టినా అది మంచి ఫలితాలనిస్తుంది. అంతేకాకుండా ఇదే రోజున శుభకార్యాలు కూడా చేస్తారు. ఈ పవిత్ర దినాన బంగారం కొనడం, ఇల్లు లేదా కారు కొనడం, కొత్త ఉద్యోగం ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. అక్షయ తృతీయ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే రోజు. ఇవాళ పొందిన డబ్బు లేదా బంగారం శాశ్వతంగా మీ దగ్గర ఉండిపోతుందని నమ్ముతారు. ఈ రోజున బార్లీని కొనుగోలు చేయడం కూడా శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవితో పాటు గణేశుణ్ణి మరియు కుబేరుణ్ణి పూజించడం శుభ ఫలితాలనిస్తుంది. అయితే చాలాసార్లు తెలియకుండానే ఇలాంటి తప్పులు చేస్తుంటారు. ఇది అశుభ ఫలితాలనిస్తుంది. అక్షయ తృతీయ రోజున ఏ పనులు మానుకోవాలో గ్రంథాల ప్రకారం తెలుసుకోండి. ఎందుకంటే వీటిని చేయడం వల్ల ఇంట్లో లక్ష్మి నివసిస్తుంది. అక్షయ తృతీయ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం, ఇనుము మొదలైన వస్తువులను కొనడం మానుకోవాలి. ఈ రోజున వీటిని కొనుగోలు చేయడం వల్ల రాహువు మరియు శని భారంగా మారుతుందని నమ్ముతారు. దీనితో పాటు దుఃఖం, పేదరికం నివసిస్తాయి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవి ఇంటికి తప్పకుండా వస్తుందని నమ్ముతారు. అందుకే ఇంటిని, పూజ గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుంది. గ్రంథాల ప్రకారం అక్షయ తృతీయ రోజున డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే అలా చేయడం ద్వారా మీ ఇంటి లక్ష్మి ఆ వ్యక్తితో వెళ్ళవచ్చు. ఈ రోజు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున మాంసాహారం, మద్యం అస్సలు తీసుకోకూడదు. ఇలా చేయడం వల్ల తల్లి లక్ష్మికి కోపం రావచ్చు. ఆఖతీజ్లో తామసిక్ ఆహారాన్ని అంటే వెల్లుల్లి, ఉల్లిపాయలను అస్సలు తీసుకోకండి. బదులుగా సాత్విక్ ఆహారాన్ని తినండి. అక్షయ తృతీయ రోజున అదృష్టాన్నిచ్చే బృహస్పతి మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. పుష్కర కాలం తరువాత గురుడు మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఇతడు ఎంటరవడంతో అదే రాశిలో పంచాగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీనిని చాలా పవిత్రమైందిగా భావిస్తారు.